కుల వివక్షత, అంటరానితనం అని. అసలు ఈ కుల వివక్షత, అంటరానితనం ఈ ప్రజల్లోకి ఎలా వచ్చింది సార్?
అంటే దీనికి ఒక 2,500-3,000 సంవత్సరాల చరిత్ర ఉందండి. ఒకానొక దశ లోపల సమాజం అంతా కూడా ఏమాత్రం అసమానత లేకుండా అందరు కలిసి జీవించి, అందరు కలిసి సంపదని సృష్టించుకొని, ఒకళ్ళ మీద ఒకళ్ళు పెత్తనం చేయకుండా ఉన్న పరిస్థితి నుండి కొంతకాలం అయిన తర్వాత సమాజం లోపల ఉత్పత్తి పెరిగిన తర్వాత కొంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు తమ నాలెడ్జ్ని తమ కోసం కాకుండా వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ ప్రయోజనాల కోసం కొన్ని ఈ కులాలని, మతాల లాంటివి సృష్టించారండి వాళ్ళ ఆధిపత్యం కోసం. అది అటనే కంటిన్యూ అవుతూ వచ్చింది. అయితే కింది కులాలు అంటే ఇప్పుడు మనం కనుక జాగ్రత్తగా పాత పురాణాలు కానీ లేదా భగవద్గీత లాంటి వాటిని చదివినా కూడా చాతుర్వర్ణ వ్యవస్థ అని మనం వింటుంటాం. అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ నాలుగు వర్ణాలు ఉంటాయి. ఈ పై మూడు వర్ణాలకి సేవ చేయటం కోసమే శూద్రులు పుట్టారని ఇదన్నీ ఆ విధంగా చేసి ఏంటంటే సమాజాన్ని చీల్చి ఆధిపత్య వర్గాలుగా ఉన్నవాళ్ళు ఈ కులాలని తమ ప్రయోజనం కోసం ఉపయోగించి, ఎందుకంటే ఈ ప్రజలందరూ కలిసి ఉంటే వాళ్ళకి కష్టమైద్ది దోపిడీ చేయటానికి, పెత్తనం చేయటానికి. కాబట్టి వాళ్ళు ఈ కుల వ్యవస్థ అనేది ఏర్పాటు చేసి దాన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఇది దేవుడే సృష్టించాడు, ఎక్కువ తక్కువలు సమానమే, సమానంగా ఉండటం సాధ్యం కాదు, ఐదేళ్ళు సమానంగా ఉన్నాయా, ఈ జన్మ లోపల మనం కష్టపడితే వచ్చే జన్మలో సుఖపడతాం, ఇట్లాంటివన్నీ సృష్టించి ప్రజలని మత్తులో ఉంచి తమ దోపిడీ కొనసాగించడం కోసం వచ్చింది కుల వ్యవస్థ. అయితే ఆ కుల వ్యవస్థ ఒక్కాడికి ఆగకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు పెత్తనం చేయటం, తమ పెత్తనాన్ని నిలబెట్టుకోవడానికి కొన్ని కొన్ని దుష్ట ఆచారాలను తీసుకురావటం, దాంట్లో భాగంగా ఈ కుల వ్యవస్థ కూడా ఏర్పడ్డది. అంటరానితనం ఇవన్నీ కూడా అప్పుడే వచ్చింది.
వచ్చేసారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.